కాకినాడలో 93 బీసీ కులాల ఐక్య వేదిక అధ్యక్షులు మాకిరెడ్డి గణేష్ బాబు పెరట్లో 9 బ్రహ్మ కమలాలు శుక్రవారం రాత్రి వికసించాయని మాకిరెడ్డి గణేష్ బాబు కుమార్తె తెలిపారు. శ్రావణ శుక్రవారం బ్రహ్మ కమలాలు వికసించడంతో కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు దేవి రమ్యశ్రీ. మా నాన్నగారు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు గారి ఇంట్లో 9 బ్రహ్మకమలాలు పూసాయి. సాధారణంగా ఈ పువ్వులు హిమాలయాల్లో మాత్రమే పూస్తాయి. మాకు ఈ మొక్క మా అమ్మగారికి మా అత్తగారు ఇచ్చి రెండేళ్ళు అయినది. సంవత్సరానికి ఒకసారి ఒక పువ్వు పూస్తుంది. ఆ ఒక్క పువ్వు కోసం చాలా ఆనందంగా వెయిట్ చేస్తూ ఉంటాం. అలాంటిది ఈ సంవత్సరం మూడోసారి, అది కూడా శ్రావణ శుక్రవారం రోజు 9 పువ్వులు పూయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ పువ్వు పూయాలి అంటే బ్రహ్మదేవుడు ఆశీస్సులు ఉండాలని భావిస్తారు. ఈ పువ్వు పూసే సమయంలో దేవతలు కొలువై ఉంటారని నమ్ముతారు. అయితే రాత్రి 9 నుంచి 12 మధ్యలో పూర్తిగా వికసిస్తాయి. మరలా 1 గంట నుంచి 3 గంటల తెల్లవారుజామున 3 గంటల లోపు వాడిపోతాయి. వీటిని night of the queen flowers అని అంటారు.